Hello guys, welcome to Share Ideas కి. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభార్త చెప్పారు. మొత్తానికైతే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు, కొత్త పింఛన్ అయితే ఇవ్వాలి అంటే పింఛన్ అయితే పెంచి ఇవ్వాలేసి. ఎందుకంటే కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. telangana కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పింఛను కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు telangana కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు ఎనిమిది నెలలు పైన అవుతుంది, ఇంకా పింఛన్ అయితే పెంచి ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు అయితే విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి కొత్త పింఛన్ ఇస్తారు, ఎవరు ఇస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే మీకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తం అయితే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. మొత్తానికి అయితే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు కొత్త పెంచి అయితే ఇవ్వాలనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు. మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు, అంటే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు, అంటే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. మనకైతే రేపటి నుంచి డిసెంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై చొప్పున పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు చేయూత పథకంలో భాగంగా. కాబట్టి సువా అని చెప్పొచ్చు. కాబట్టి కొంతమందికి అయితే అధికారులు అయితే బ్యాంక్ డబ్బులు జమ చేస్తారంట పింఛన్ డబ్బులు, కొంతమందికి అయితే అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛన్ డబ్బులు అయితే ఇస్తారంట కొత్త పింఛను. కాబట్టి మీ ఆధార్ కార్డు రెడీ చేసుకోండి. కాబట్టి మొత్తం అయితే రేపటి నుంచి డిసెంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు, కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ అరవై చొప్పున పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching, thank you.